నేటి వాగ్దానము యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం. త్రోవలు సిద్ధపరచువాడవనియు నీకు పేరు పెట్టబడును. ఈ వాక్యము దేవుని ప్రజలు చెర నుండి విడుదల పొంది తమ స్వదేశానికి తిరిగి వస్తున్న సమయంలో ఇశ్రాయేలు దేశము మరియు యెరూషలేము పట్టణము పాడైపోయిన స్థలాలు తిరిగి పునరుద్ధరణ చెంది సుభిక్షంగా ఉండడానికే దేవుడు వారిని ఆశీర్వదిస్తూ చెప్పిన ఈ వాక్యము. పూర్వకాలం నుండి పాడైపోయిన స్థలములను మరలా కట్టెదవు, త్రోవలన్నీ సిద్ధపరచెదవు అని నీకు పేరు పెడుతున్నాను అని ఇశ్రాయేలును దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. ప్రియ దేవుని ప్రజలారా, ఆయన ఆజ్ఞలైన కట్టడలు యెషయా గ్రంథం యాభై ఎనిమిది ఏడు ఎనిమిది వచనాల్లో మనము చేసే ఉపవాసాలు దేవునికి అంగీకారం కావంటూ అసలు నియమం ఏమిటో దేవుడు తెలియజేస్తూ నీ ఆహారము ఆకలిగొనిన వారికి పెట్టాలంటాడు. అవసరతలో నీ రక్త సంబంధికి నీ ముఖము చాట వేయవద్దు అంటాడు. దిక్కుమాలిన బీదలను వస్త్రహీనులను ఆదరించాలి అంటాడు. ఈ సత్క్రియలు నాకు ఇష్టమని దేవుడు ఇశ్రాయేల్ ప్రజలకు తెలియజేస్తూ వచ్చాడు. కనుక ఇవన్నీ చేస్తూ ఉన్న ఆ ప్రజల్ని ఆశీర్వదించాడు. ప్రియ నేస్తమా, ఈ మాటలు మనం అర్థం చేసుకొని దేవుని వాక్య ప్రకారంగా దేవునికి ఇష్టమైనటువంటి భక్తిని చేయుచు దేవునికి బిడలంగా సాగిపోవుదుముగాక. ఆమేన్. ఓ ఇశ్రాయేలు, నీదు భాగ్యమెంతో గొప్పది. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవ్వడు? ఓ ఇశ్రాయేలు, నీదు భాగ్యమెంతో గొప్పది.